Praja Pilupu news కి స్వాగతం. బండలగూడ దోషం చెరువులో పెద్ద ఎత్తున చేపల మృత్యువాత. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురం మండలం బండ్లగూడ దోషం చెరువులో పరిశ్రమల కాలుష్య జలాల చెరువులోకి వదలడంతో చేపలు పెద్ద ఎత్తున మృత్యువాత పడ్డాయి. నిన్న కురిసిన వర్షం మాటున పెన్నార్ విర్కో పరిశ్రమల కాలుష్య జలాలు చెరువులోకి రావడంతో చేపలు చనిపోయాయని మత్స్యకారుడు తలారి జంగులు మీడియాతో గోడు వెళ్లబోసుకున్నాడు. లక్షలు పెట్టి చెరువును జీహెచ్ఎంసీ వారి వద్ద కొనుక్కున్నానని, ఇలా చేపలు చనిపోతే నాకు నష్టపరిహారం ఎవరిస్తారని, నా జీవనోపాధి ఇదే అని ఆయన వాపోయారు. పరిశ్రమలపైన కాలుష్య నియంత్రణ మండలికి పై అధికారులకు ఫిర్యాదు చేస్తారని మత్స్యకారులు తెలియజేశారు. ఇలా చేపలు చనిపోతే నా జీవన ఉపాధి దెబ్బతింటుందని, పరిశ్రమల కాలుష్య జలాల వల్లే చేపలు చనిపోయాయని, సుమారు 2 లక్షల వరకు నష్టం జరిగిందని మత్స్యకారుడు తలారి జంగులు తెలియజేశారు. స్థానిక ఎమ్మెల్యేకు, కార్పొరేటర్ వద్దకు వెళ్లి నా బాధ చెప్పుకుంటారని తెలియజేశారు. పై అధికారులు స్పందించి నాకు తగిన న్యాయం చేయగలరని తలారి జంగులు ఆవేదన వ్యక్తం చేశారు.
బండ్లగూడెం చెరువు నేను గత 4 సంవత్సరాలుగా కిరాయికి రెంట్కి తీసుకొని నడపడం జరుగుతుంది. దీంట్లో కెమికల్ వాటర్ వచ్చి చేపలు చనిపోవడం జరిగింది.
ఏ company chemical?
Pennar company, Virco company. Pennar company, Virco company. మొన్న వర్షం వచ్చినప్పుడు మేము వచ్చి చూసాము, వస్తున్నాయి. రాత్రి కూడా అలాగే వచ్చాయి. దాంతోపాటు ఈ కెమికల్ రావడం వల్ల చేపలు చనిపోవడం జరిగింది.
మరి ఇప్పుడు ఏం చేస్తామంటున్నారు?
పెన్నార్ కంపెనీకి, విర్కో కంపెనీ వాళ్ళకి
సమాచారం ఇచ్చారా?
సమాచారం ఇవ్వలేము ఇంకా. అందుకే ఇప్పుడు ప్రెస్ ద్వారా ఇద్దామని సమాచారం మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు ఎంతవరకు నీకు లాస్ కావచ్చు?
అన్ని ఉంటుంది 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయల వరకు లాస్ ఉంటుంది.
ఇటు చెరువు మొత్తం చనిపోయినాయా?
చెరువు మొత్తం చనిపోయింది. కావాలంటే వీడియో మొత్తం ఉందా చూడండి ఒకసారి.
మరి ఇప్పుడు కార్పొరేటర్ కానీ పటాన్చెరు వాళ్ళకి ఏమైనా చెప్పారా?
చెప్పలేదు ఇంకా. ఇప్పుడు నేను కారు ఇప్పుడు వచ్చి చూడడం వల్ల తెలిసింది చేపలు చనిపోవడం జరిగింది. ఇప్పుడు తక్షణమే మళ్ళీ కార్పొరేటర్ గారికి కూడా చెప్తానని అనుకుంటున్నాను.